హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ నేనైతే కొత్తిమీర పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. శీతాకాలంలో అంటే వింటర్ సీజన్లో మనకు కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా మంచి అరోమాగా దొరుకుతుంది. ఎందుకంటే ఈ సీజన్లో ధనియాలు అనేది పంట పెడతారు కాబట్టి మంచిగా నాటి కొత్తిమీర అయితే అవైలబుల్గా ఉంటుంది. మనకు నార్మల్ డేస్లో అయితే మనకు హైబ్రిడ్ రకం కొత్తిమీర అయితే మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. దానికి దీనికి చాలా వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇది టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది, మంచి అరోమా కూడా ఉంటుందన్నమాట. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అన్నమాట. నేను ఇక్కడ రెండు కట్టల కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. బాండ్లీలోకి ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకుని కొత్తిమీరను మంచిగా మగ్గించుకున్నాను అనమాట. ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకున్నాను. అలాగే ఒక ఇరవై ఎండుమిరపకాయలని వేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని మంచిగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇదే బాండ్లీలోకి మరొక గ్లాస్ ఆయిల్ వేసుకుని ఆవాలు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్ వేసుకుని కొంచెం చిటపటలాడిన తర్వాత కొద్దిగా ఇంగువ అయితే వేస్తున్నాను. మనం ఏ పచ్చడి పెట్టుకున్నా ఇంగువ అనేది ఒక మంచి టేస్ట్ని అలాగే అరోమాని కూడా ఇస్తుందన్నమాట వంటకంకి. తర్వాత ఒక ఫుల్ వెల్లుల్లిపాయల్ని దంచి పెట్టుకున్నాను. వాటిని అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులోకైతే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ కొత్తిమీర పేస్ట్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగానే గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం పచ్చడికంతా సరిపడేలాగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు ఉప్పు అయితే వేస్తున్నాను. అలాగే ఇందులో కొద్దిగా మనకు చేదుగా అనిపిస్తుంది, అందుకోసం బెల్లం అయితే వేస్తున్నాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మనకు కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ వింటర్ సీజన్లో ప్రతి ఒక్కరికి కోల్డ్, కాఫు, ఫీవర్సు ఇలా ఏదో ఒక వైరల్ ఇన్ఫెక్షన్తో అందరం సఫర్ అవుతూ ఉంటాం కదా. ఇలా మంచిగా పచ్చడి ప్రిపేర్ చేసుకుని వేడి వేడి అన్నంలోకి కొద్దిగా పచ్చడి వేసుకుని అలాగే దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. మనకు జనరల్గా ఏదైనా బాగాలేనప్పుడు ఏమీ తినాలనిపించదు కదా, అలాంటి టైంలో ఇలాంటి పచ్చళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నాకైతే యమ్మీ యమ్మీగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.